Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
నేను చెప్పేది ఏం లేదు. రాజ్యాంగాన్ని పాటించే మనిషి ఎవరైనా ఉంటే ఇది ఇలా
బీజేపీ, తెలుగుదేశం, Janasena కూటమిగా ఏర్పడి రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, అభివృద్ధి సంక్షేమం సమపాల్లో తీసుకొని వెళ్ళి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలనే ధ్యేయంతో Pawan Kalyan గారు కూటమి ఏర్పడడానికి ప్రముఖ పాత్ర ఏదైతే పోషించారో, ఈ కూటమిని పూర్తిగా విశ్వసిస్తూ ప్రజలు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తూ ఈ కూటమి విజయానికి తోడ్పడినందుకు ప్రజలందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు. త్వరలోనే Pawan Kalyan గారు ఏదైతే ఆశించారో, ఏ రకమైనటువంటి ప్రభుత్వం రావాలని కోరుకున్నారో, పరిపాలనా దక్షత కలిగినటువంటి chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రి కావాలని కోరుకొని బీజేపీని కూడా పొత్తులో భాగస్వామ్యం చేసిన ప్రయత్నం సఫలీకృతం కాబోతా ఉంది. త్వరలోనే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఉత్తరాంధ్ర అనేసరికి బాగా వెనుకబాటుతనానికి ప్రతినిధిగా మిగిలిపోయింది. వలసలు ఎక్కువగా ఉంటున్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర. అత్యంత తక్కువ శాతం విద్యా అవకాశాలు ఉండి, లిటరసీ రేట్ తక్కువగా ఉండి, ఆదాయ వనరులు తక్కువగా ఉండి, వ్యక్తిగత ఆదాయం తక్కువగా ఉన్నటువంటి ప్రాంతం ఉత్తరాంధ్ర. ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి సాధించాలంటే మళ్ళీ మనకి ఎక్కువ శాతం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి. అవి కూడా చిన్న చిన్న కమతాలుగా ఉన్నటువంటి కుటుంబాలు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.